Hello friends, welcome to Padma Nadiminti Talesకి. చాలా రోజుల తర్వాత వచ్చాను. అందరికీను అందరు ఎలా ఉన్నారు? ఫిఫ్టీన్ డేస్ ఇంచుమించు ఫిఫ్టీన్ డేస్ ట్వంటీ డేస్ అయింది. ఎందుకంటే నా హెల్త్ బాగాలేదు, కొంచెం బ్రెయిన్ స్ట్రోక్ లాగా లైట్గా వచ్చింది. దాంతో నేను చాలా ఆరు రోజులు ఐసీయూలో ఉన్నాను. తర్వాత బయటకు వచ్చాను. వచ్చిన తర్వాత కూడా ఇంట్లో రెస్ట్ అన్నారు. ఇన్ని కారణాలు నేను వీడియోస్ చేయలేకపోయాను. కాబట్టి ఎవరైనా కూడానండి కొన్ని కొన్ని సిమ్టమ్స్ చెప్తాను. ఎవరికైనా సిమ్టమ్స్ తెలిస్తే మటుకు వెంటనే వెళ్ళి చూపించుకోండి డాక్టర్లకి. నాకు వచ్చిన సిమ్టమ్స్ ఏమిటో నేను చెప్తాను మీకు క్లియర్గాను. అందరూ కూడాను కొంచెం పెద్దవాళ్ళందరూ కూడా కేర్ తీసుకోండి. నేను చాలా ఎర్లీగా తెలుకు తెలుసుకున్నాను. అంటే ఇది ఎందువల్ల వచ్చిందని మీకు డౌట్ రావచ్చు. ఇది షుగరు బీపీ కూడా క్రానిక్ వచ్చి ఇరవై ఏళ్ళ నుంచి ఉన్నాయి రెండు, దానివల్ల వచ్చిందని చెప్పారు. అంటే కొంతమందికి స్ట్రెస్ వల్ల వస్తుంది, కొంతమందికి ఏదేదో కారణాలు చెప్పారు. కానీ నాకు వచ్చింది మటుకు అందువల్లేను. షుగరు బీపీ కొంచెం ఇరవై ఏళ్ళ నుంచి ఉండడం వల్ల నాకు ఎప్పటి నుంచో ఈ సిమ్టమ్ కొంచెం కొంచెం కనిపిస్తే నేను అసలు చేశాను. కానీ ఇప్పుడు కూడా చాలా ఎర్లీగానే తెలుసుకొని డాక్టర్ దగ్గరికి వెంటనే హాస్పిటల్లో వెళ్ళాను. చూపించగానే వాళ్ళు సమ్ ఎంఆర్ఐ తీయించారు. మామూలు ఎంఆర్ఐ కాదు, ఒక ఇంజక్షన్ ఇచ్చి స్పెషల్ ఎంఆర్ఐ అట. మామూలు ఎంఆర్ఐలో నాకు దొరకలేదు, ఒక ఇంజక్షన్ ఇచ్చారు. ఇంజక్షన్ ఇచ్చి M R I one and half hour తీసిన తర్వాత నాకు దొరికింది. వెంటనే ఐసీయూలో పెట్టి forty eight hours non stop injection ఇచ్చి నాకు తగ్గించారు. డాక్టర్ లలిత అని మన బంజారా హిల్స్ రోడ్ నెంబర్ ట్వెల్వ్లో రెనోవా సెంచరీస్ హాస్పిటల్లో ఆవిడ ఉంటారు. ఆవిడ చాలా ఎంత ఓపిక, చిన్న అమ్మాయి ఆవిడ, పెద్ద పెద్ద ఆవిడ కాదు, ఓపికగా ఓర్పుగా నాకు ఎంత బాగా ట్రీట్ చేశారు. నన్ను గండం నుంచి, పెద్ద గండం నుంచి బయట పెట్టారు. అయితే ఆవిడ దగ్గరికి రివ్యూకి వెళ్ళాను. వెళ్తే ఆవిడ చెప్పారు, మెల్లిగా వీడియోస్ చేసుకోండి అని చెప్పారు. ఇవాళ సింపుల్గా ఇది నా గురించి మాత్రమే చెప్పి రేపటి నుంచి మన వీడియోలన్నీ మళ్ళీ మొదలు పెడదాం. ఇదండి ఇవాళ ఏంటంటే, నేను ఫస్ట్ సెవెంత్ని అనుకుంటాను, సెవెంత్ నైటు అరిచేయి తిమ్మిరెక్కింది, మొద్దు బారిపోయింది. తర్వాత ఈ చెయ్యి అంతా ఎక్కింది, తర్వాత కాలంతా లెఫ్ట్ లెఫ్ట్ సైడ్ అంతా మొత్తం ఇక్కడి నుంచి ఈ చెవి, పళ్ళు, నోరు అన్నీ కూడా తిమ్మిర్లు ఎక్కిపోయాయి. అన్నీ చాలా బరువు ఎక్కిపోతే అర్జెంటుగా మాకు తెలిసిన డాక్టర్ రహమతుల్లా గారు ఉన్నారు, మా ఆయన కాలేజీ మేటు, ఆయన కూతురు డాక్టర్ శబనా అని ఉంది, డబుల్ ఎండి చేసి తను రేడియాలజిస్ట్లో ఎండీ చేసింది. తను నేనేమన్నా తన సలహాలు అడుగుతాను. తను వెంటనే ఏం చెప్పిందంటే, అంటే మీరు వెంటనే అక్కడికి వెళ్ళిపోండి, లలిత దగ్గరికి వెళ్ళిపోండి, మా ఫ్రెండ్ తను, నేను తన క్లాస్మేట్స్ వెళ్ళండి అందే. వెళ్ళగానే వెంటనే ఇన్వెస్టిగేషన్స్ చేయాలన్నారు, చేశారు. టకటకమని చెప్పాను కదా, ఐసీయూలో పెట్టారు. చక్కగా నాకు తగ్గిపోయింది. ననోవయం ఆల్ రైట్. కానీ ఏంటంటే కొంచెం కొంచెం వీడియోలు కొంచెం కొంచెం చేసుకోండి, ఎక్కువ ఎక్కువ మరీ స్ట్రెయిన్ అవ్వకండి అన్నారు. అది కొంచెం కొంచెం చిన్న చిన్న వీడియోలే పెడుతూ ఉంటాను, చిన్న చిన్నవి చెప్తూ ఉంటాను. ఇందుకోసం నేను ఇన్ని రోజులు నేను వీడియోలు చేయలేదు. చాలామంది నాకు కామెంట్లో పెట్టారు, ఎందుకు చేయలేదు, ఏంటి వీడియోలు రావట్లేదు, ఎలా ఉన్నారు ఏంటని.
అందరికీ చాలా చాలా thanks అండి. ఇందువల్ల నేను వీడియోలు చేయలేకపోయాను. ప్రస్తుతం నేను రికవరీ అయ్యాను, కానీ ఇలా వీడియోలు చేస్తూ ఉంటాను, కానీ మరీ ఎక్కువ కాకపోయినా కొంచెం కొంచెం అలా చేస్తూ ఉంటాను. అందరూ నాకు చాలా చాలా thanks అండి. మళ్ళీ అందరూ నా వీడియోలు చూసి నాకు సపోర్ట్ చేసి నాకు ఎంకరేజ్ చేస్తే నేను ఇంకా హ్యాపీగా ఫీల్ అవుతాను. ఎందుకంటే చాలా లాంగ్ గ్యాప్ వచ్చింది. ఇంత యూట్యూబ్లో ఇంత గ్యాప్ వస్తే కొంచెం వెనక పడిపోతాము. కానీ నాకు ఎవరైతే ఈ యూట్యూబ్ గురించి చెప్పారో మాధురి అని చెప్తూ ఉంటాను ఎప్పుడును, ఆ మాధురి కూడాను ముందు హెల్త్ చూసుకోండి మీరు, తర్వాత చెయ్యండి అన్నారని ఆపేశాను. అందరూ చెప్పిన సలహాలు, చిన్నవాళ్ళు పెద్దవాళ్ళు ఎవరైనా సలహా చెప్పింది మన మంచి కోసం అయినప్పుడు పాటించాలి కదా, అందుకే ఇన్ని రోజులు పాటించాను. ఇవాళే స్టార్ట్ చేశాను. ఇదే వాటి వీడియో. తప్పకుండా అందరూ ఈ వీడియో చూసి నా నేను రికవరీ అయ్యాను కాబట్టి మీరందరూ కూడా హ్యాపీగా చక్కగా నాకు సపోర్ట్ చేయండి. మామూలుగా మన శుభోదయం అవి పెడతాను షార్ట్స్, రేపటి నుంచి మామూలు వీడియోలు పెడతాను. ఓకేనా? Thank you. చెప్పాను కదండి మీకు thank you చెప్పేశాను, కానీ మా చెప్పదు మీకు అసలు ఇంకో ముఖ్య విషయం, నా జబ్బు పూర్తిగా తగ్గడానికి, నేను మామూలు మనిషి అవ్వడానికి మా కోడలండి కారణం. ఇలా సిక్ అయ్యాననే శుక్రవారం రాత్రి అడ్మిట్ అయ్యాను, శనివారం పొద్దునకి మా కొడుకు కోడలు మనవరాలు వచ్చారు. ఆ రోజు నుంచి ఈ రోజు దాకా నన్ను ఒక గాజు బొమ్మను చూసినట్టే చూస్తున్నారు. మంచం దగ్గర ఒక్కతిని ఎక్కడికి బాత్రూమ్కి వెళ్ళినా ఈవెన్ మా కోడలు తన కారులో ఉండి జాగ్రత్తగా తీసుకెళ్ళి తీసుకొచ్చి పెట్టింది. నాకు ఎంత పచ్చం కావాలో అంత పచ్చంలోనే వంటలు చేయించి, అంటే అన్నీ వంట చేసి పెట్టడం కానీ అన్నీ చేసింది. వచ్చిన దగ్గర నుంచి కూడా అన్నీ అంటే ఈ టైంకి మందు వేసుకోవాలంటే ఆ టైంకి తను ఏంటి తను ఎంత హార్డ్ వర్క్ చేస్తుంది. ఆఫీస్లో పెద్ద పోస్టులో ఉంది తను, software engineer, twenty four hours ఇంచుమించు కాల్స్లో ఉంటుంది. కానీ తన కాల్స్కి కూడా బ్రేక్ చేసుకుంటూ నా మందులు నాకు ఇస్తూ నన్ను చాలా జాగ్రత్తగా ఒక గాజు బొమ్మ, కంటికి రెప్పని కూడా నేను అన్ను, కంటికి రెప్పన్నా ఇంకా దురదేస్తే పోకుండా గాజు బొమ్మను గట్టిగా రుద్దితే పగి పగిలిపోతుంది కదా, అంత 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 చక్కగా అంత ప్రేమగా చూశారండి. నేను చాలా హ్యాపీ, నేను చాలా అదృష్టవంతురాలు. అలాంటి పిల్లలు అలాంటి కోడలు వచ్చినందుకు నేను చాలా హ్యాపీ అండి. లైఫ్లో ఇంతకన్నా మాకు కావాల్సింది ఏమిటి? అందుకనే ఎప్పుడూ నేను దేవుడికి అదే దండం పెడుతున్నాను, మా పిల్లలు చక్కగా ఇలాగే ఉండాలి, చక్కగా వాళ్ళు సంతోషంగా ఉండాలి, మమ్మల్ని సంతోషంగా ఉంచుతున్నారు. ఇదే నాకు లైఫ్లో ఇంకా లాస్ట్లో కావాల్సింది ఏమిటండి ఈ జీవితంకి, ఇదండి నేను కోరుకుంది. ఓకేనా? ఇప్పుడు ఫైనల్గా బాయ్ బాయ్. రేపటి నుంచి మంచి మంచి వీడియోలు చూద్దాం.